హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ వారాహిదేవి నవరాత్రుల శుభాకాంక్షలు. వారాహిదేవి నవరాత్రులు ప్రారంభమై అప్పుడే 7 రోజులు పూర్తయిపోయింది. 7వ రోజు అమ్మకి శాకాంబరి రూపం. ఈ రోజున మన దగ్గర ఉన్న కూరగాయలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి వాటితోని అందంగా అలంకరించుకోవాలి. వాటితోనే నైవేద్యాన్ని ప్రిపేర్ చేసి అమ్మకి సమర్పించాలి. నేను ఫుల్ వీడియో పెట్టలేదండి, సో కొన్ని క్లిప్స్ మాత్రం ఇక్కడ యాడ్ చేశాను. అమ్మకి అలంకరణ అన్నా శుభ్రత అన్నా చాలా ఇష్టం. అందుకే మన దగ్గర ఉన్న కూరగాయలతో ఎంత వీలైతే అంత అందంగా అలంకరించుకోవాలి. అలాగే అమ్మకి ధూపం అంటే కూడా చాలా ఇష్టం. ప్రతిరోజు తప్పకుండా ధూపాన్ని సమర్పించాలి. మొదటి రోజు మనం అమ్మని ఈ విధంగా పీఠం వేసుకొని పెట్టుకున్నాక 9 రోజులు ఉద్యాపన అయ్యే వరకు ఎట్టి పరిస్థితిలోనూ కదిలించకూడదండి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పూట షోడశోపచార పూజను చేసుకోవాలి. అమ్మకి ప్రతిరోజు బెల్లం పానకం తప్పకుండా నైవేద్యంగా పెట్టాలి. బెల్లం పానకంతో పాటు పండ్లని ఇంకా అన్నంతో తయారు చేసే పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు శాకాంబరి రూపం కాబట్టి నేను కదంబాన్ని నైవేద్యంగా అమ్మకి సమర్పిస్తున్నాను. వారాహి అమ్మను మనం మొదటి రోజు ఇంటికి ఆహ్వానించి పీఠం పైన ప్రతిష్ఠించినప్పటి నుండి ఈ 9 రోజులు అమ్మని ఒక పసిపాపలా మనం చూసుకోవాలి. చాలామంది వారాహి అమ్మ ఉగ్రదేవత కదా, శక్తి స్వరూపిణి కదా, ఇంట్లో పెట్టుకొని పూజించకూడదు అని భయపడుతూ ఉంటారు. అమ్మ ఎలా ఉన్నా అమ్మే కదండి, మన మీద ప్రేమే చూపిస్తుంది. సో భయపడకుండా అందరూ సంతోషంగా పూజ చేసుకోండి. ఆ అమ్మ కోపం రాక్షస సంహారం చేయడం వరకే, మనలాంటి భక్తుల మీద ఆ అమ్మ ఎప్పుడూ కోపం చూపించదు. కాకపోతే ఈ నవరాత్రుల్లో కొన్ని నియమాలను తప్పకుండా పాటించి అమ్మని పూజించుకోండి. ఈ విధంగా అమ్మకి షోడశోపచార పూజని పూర్తి చేసుకొని మీ దగ్గర చామరు ఉన్నట్లయితే కాసేపు అమ్మను అలా చూస్తూ చామరంతో విసిరండి. కొంతమందికి ఈ 9 రోజులు పూజించడం కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఈ చివరి 3 రోజులైనా పూజించుకోవచ్చు. ఈ 9 రోజులు అమ్మ ఒక్కో రోజు ఒక్కో రూపంలో ఉంటుంది. అలాగే వేరు వేరు నైవేద్యాలని సమర్పించవచ్చు, వేరు వేరు అలంకారాలు చేయొచ్చు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.